అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇటు సైడ్ ఫీల్డ్ వచ్చామండి. ఊరి పేరు వచ్చి కృష్ణాపురము. అన్న వచ్చి కర్బూజా పంట పెట్టాడు. అన్నను వచ్చి మన ఛానల్కి ఇప్పుడు పరిచయం చేసుకుందామండి. నా నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్. గాంధీ.
ఊరి పేరు కృష్ణాపురమేనా?
కృష్ణాపురం, పీటీ మండలం.
కృష్ణాపురము, పీటీఎం మండలము, అన్నమయ్య జిల్లా అండి. అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ఒక సంవత్సరం ఇంకా చేస్తున్నా అంతే.
ముందు ఏమి
ముందు వేరే ఏమో పని చేస్తూ ఉంటే మేము ఇక్కడ ఇల్లు కట్టి బోర్ వేసిన చేస్తున్నా.
అంటే ఈసారి మీరు ఈసారి ఇల్లు కట్టుకున్నారు, ఈసారి బోర్ వేసుకొని ఇక్కడే వ్యవసాయం చేసుకు మొత్తానికి రిటైర్మెంట్ అయిపోయినాక రిటైర్డ్ స్టేజ్లో ఇక్కడే చేసుకుంటున్నారు.
కర్బూజా అంతే అనుకో.
ఓకే అన్న. అన్న చూశారు కదా. తర్వాత వచ్చి మనము కర్బూజా పంటలో ఎక్కువ భాగం మనము గమనిస్తూ ఉండేది ఏమంటే, ఈ ఎక్కువ చాలా వరకు నేను ఫీల్డ్ అయితే విజిట్ చేశాను. కర్బూజా, దోస కానీ వైరస్ అనేది ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. దానికి వచ్చి చాలా వరకు వైరస్ అని చాలామంది కొందరు వదిలేస్తున్నారు. కొందరు కావాలంటే తోటలు కూడా చెట్లు కూడా పీకేస్తున్నారు. దానికి చాలా వరకు మందులు అయితే చాలా వరకు వచ్చినాయి, కానీ వర్క్ అనేది చేస్తున్నాయి. అది కొంతవరకే చేస్తున్నాయి. మనం చెప్పే కాంబినేషన్ అయితే మీకు పది నుంచి పదహైదు రోజులు అనేది పనిచేస్తుంది. అది ఏ ఏ మాత్రం పనిచేస్తాయి, అది వైరస్ అనేది ఏ విధంగా వస్తుందంటే మీకు అనేది తెల్లదోమ, అదేవిధంగా త్రిప్స్, తామర పురుగు ద్వారా ఎక్కువ అనేది వైరస్ అనేది వస్తుంది. అది ఏ విధంగా వస్తుంది అనేది ఒకసారి మీకు దాని సింటమ్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇట్లా పైన సుళ్ళంతా పైకి లేసుకో ఉంటాయి. దీంట్లో త్రిప్స్ ఉంది, దీనివల్ల మీకు వైరస్ అనేది వస్తూ ఉంది. చూడండి, ఈ విధంగా వస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని మీ పంటలని జాగ్రత్తగా చూసుకుంటే తప్ప, వైరస్కి స్ప్రే చేసుకుంటే తప్ప మీ కంట్రోల్ కాదు. మీరు ఫస్ట్ అయితే దీనికి వచ్చి సింజెంటా కంపెనీలో బ్లాక్ బాస్టర్ అండి, అద్భుతం, మహా అద్భుతం అండి చెప్పుకోవచ్చు. సిమోడిస్ చూశారు కదండి, సిమోడిస్ టమాటాలో టాప్ మాలిక్యూల్. ఈరోజు టమాటాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీకు ముడత కానీ వైరస్ కానీ రాలేదంటే దానికి ఫస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్ సిమోడిస్ అనేది మీకు గర్వహించదగ్గ మందండి తీసుకొచ్చారు. అదేవిధంగా మీకు కర్బూజా పంటలో కూడా మీకు వైరస్కి, దోసలో కూడా వైరస్కి ఈరోజు పని చేయాలంటే మీకు బెస్ట్ మందు అనేది సిమోడిస్. ఇది వచ్చి పనిచేసేది వచ్చి త్రిప్స్కి, మెయిన్ వచ్చి త్రిప్స్కి అనేది పనిచేస్తుంది. ఈ త్రిప్స్ వల్లే మీకు వైరస్ అనేది ఎక్కువ వస్తుంది.
తర్వాత వచ్చి ఈ త్రిప్స్ తెల్లదోమ అనేది ఎక్కువ పనిచేస్తుంది.
ఎంత చచ్చిపోతాయి.
దీనికి వచ్చి త్రిప్స్కి, పచ్చదోమకి, అదేవిధంగా నల్లికి, ఎర్రనల్లికి, తర్వాత వచ్చి ఊజిక్కి పనిచేస్తుంది.
కుడికే వస్తాయా?
మనకొచ్చి తెల్లదోమకి పెగాసస్, దీని దీంట్లో డయాప్త్రా అనేది ఉంటుంది. తెల్లదోమకి త్రిప్స్కి బాగా పనిచేస్తుంది. ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకుంటే మీకు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకి న్యూట్రిన్స్ న్యూట్రిన్స్ అనేది చాలా ముఖ్యము పంటకి. క్వాంటిటీస్ అనేది లీటర్కు టూ ఎంఎల్ లెక్కన స్ప్రే చేసుకోండి, మీకు త్రిప్స్ అనేది రాకుండా బాగా పనిచేస్తుందండి. అలాగే మనకి మంచి కాంబినేషను స్ప్రే చేసుకుంటారని తెలియజేస్తున్నాం. ఓకే, thank you అండి.